హాయ్ హలో అండి, welcome to my channel. రేగుపళ్ళు పచ్చడి పట్టమండి, ఎలా పట్టామనేది చూద్దాం.
ఇంగ్రీడియంట్స్ వచ్చేసి రేగుపళ్ళు, ఉప్పు, కారం, ఇంగువ, వెల్లుల్లి, ముందుగా రేగ్గాయలకి ముచ్చుకులు తీసేసుకున్నామండి.
ఆవుపిండి, మెంతిపిండి అండి.
వాటిని శుభ్రంగా కడిగేసుకుని ఆరిన తర్వాత ఇలా ఒక్కొక్క కాయకి నాట్లు పెట్టుకున్నాం అనమాట. తర్వాత ఎల్లుల్లి దంచుకున్నాము.
అలా నాట్లు పెట్టేసుకోవడం పూర్తయిన తర్వాత కారం, ఉప్పు,
ఆవపిండి ఇంకా మెంతిపిండి కలిపి ఉన్నదండి. ఆల్రెడీ మాకు ప్రిపేర్డ్గా ఉంటుంది, అది వేసాము. దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెడీగా ఉంది కదండి, ఏడెనిమిది వెల్లుల్లి. సో అది కూడా కలిపేసాం అనమాట. అది కలిపేసిన తర్వాత శుభ్రంగా కలిపేసుకోవాలండి. ఈ రేగ్గాయలు ఎక్కడయో కాదండి, మా చెట్టుకు కాసే. నేను ఆల్రెడీ షార్ట్ పెట్టాను కదండి, అవే అనమాట. రోజు కాస్తున్నాయి. సో ఒక రోజు ఇలా ట్రై చేసామండి.
రేగ్గాయలు
బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టుకుని దాంట్లో ఆయిల్ పోసుకుని పెట్టుకున్నామండి. ఎందుకంటే తాలింపు వేసుకుంటాం అనమాట ఇప్పుడు. సో తాలింపులో ఏమేమి వేసామంటే
ముందుగా మినపప్పు, పచ్చెనగపప్పు, ఆవాలు వేసామండి. అవి కొంచెం వేగిన తర్వాత అప్పుడు ఒక ఎండుమిర్చి అనమాట. ఇది కూడా కొంచెం వేగిన తర్వాత కరివేపాకు రబ్బ ఒక రెండు రబ్బలు వేసుకున్నాం అనమాట. సో కరివేపాకు రబ్బ వేసిన తర్వాత ఒక స్పూన్ ఇంగు వేసామండి. ఇంగు వేసిన తర్వాత ఒక లాస్ట్లో చిటికెడు పసుపు వేసామన్నమాట. అలాగా తాలింపు అయితే స్టవ్ కట్టేసాము. సో ఇప్పుడు తాలింపు పచ్చడిలో వేసేసుకున్నాం అనమాట. ఇంకా ఇది ఊరాలంటే ఒక టూ త్రీ డేస్ పడుతుందండి. వెంటనే సాయంత్రానికి ఊరిపోదు, మిగతా పచ్చడిలాగా ఒక టూ త్రీ డేస్ పడుతుంది కొంచెం ఆయిల్ అయి పట్టడానికి. సో అదండి, మొత్తానికైతే పచ్చడి పట్టాము, టేస్ట్ చేసాము, బాగానే ఉంది. అండ్ ట్రై చేయండి, ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ చేయండి. నా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు, ఖచ్చితంగా చేసుకోండి. మంచి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి. Thank.